హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు ఒకవైపు, లోక్సభ ఎన్నికలు మరోవైపు పార్టీల్లో టెన్షన్ పెంచుతున్నాయి. తాజాగా వైసీపీకి ఎంపీ టికెట్లు అగ్ని పరీక్షగా మారుతున్నాయి. ఎంపీలు ఎమ్మెల్యేలుగా పోటీ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇక ఎంపీ సీట్ల విషయంలో TDP నేతలు కూడా గట్టిగానే తమ ప్రయత్నాలు సాగిస్తున్నారు. హిందూపురం లోక్సభ నియోజకవర్గాన్ని విషయానికి వస్తే 2014 సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి పైన నిమ్మల కృష్ణప్ప 97,325 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. 2019లో వైసీపీ నేత గోరంట్ల మాధవ్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నిమ్మల కృష్ణప్ప పైన 1,40,748 ఓట్ల మెజారిటీతో గెలిచారు. హిందూపురంలో వైసీపీ నుంచి ఈసారి ఎవరు పోటీ చేస్తారనేది స్పష్టత వచ్చింది. హిందూపురం లోక్సభ నియోజకవర్గానికి సిట్టింగ్ ఎంపీగా ఉన్న గోరంట్ల మాధవ్ని కాదని జోదలరాశి శాంతను నియమించారు. ఆమె ఎంపిక ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా అటు కర్ణాటకలో కూడా ఆసక్తి కలిగించింది. ఇందుకు కారణం ఆమె గతంలో కర్ణాటక నుంచి లోక్సభ సభ్యురాలుగా ఉండటమే. జోదలరాశి శాంత వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన కర్ణాటక బీజేపీ నేత, మాజీ మంత్రి శ్రీరాములు సోదరి. గతంలో బళ్ళారికి చెందిన గాలి జనార్దన్ రెడ్డి సోదరులకు శ్రీరాములు అత్యంత సన్నిహితుడనే పేరున్న సంగతి అందరికీ తెలిసిందే. శ్రీరాములతో కూడా జగన్కు మంచి సంబంధాలు ఉండడంతో ఆమె పేరును ఖరారు చేశారు. గతంలో ఆమె 2019లో బళ్ళారి పార్లమెంట్ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా బరిలో నిలిచారు. ఇప్పుడు ఆమె ఏపీ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వడం వెనక శ్రీరాములు కీలక పాత్ర పోషించారనే టాక్ అయితే చాలా గట్టిగా వినిపిస్తుంది. అయితే జోదలరాశి శాంత భర్త ఆంధ్రప్రదేశ్లో గుంతకల్లుకు చెందినవారు. దీంతో ఆమె ఈసారి ఏపీ నుంచి లోక్సభ ఎన్నికలకు బరిలో నిలిచేందుకు రెడీ అయిపోయారు. ఇటు బీజేపీ నుంచి కాకినాడ శ్రీపీఠం పీఠాధిపతి స్వామి పరిపూర్ణానంద హిందూపూర్ లోక్సభకు పోటీ చేయటం ఖాయంగా కనిపిస్తుంది. దీనిపైన అమిత్ షా కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని తెలుస్తోంది. 2018 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీజేపీ గెలుపు కోసం పరిపూర్ణానంద కీలక బాధ్యతలు నిర్వహించారు. 2019 పార్లమెంట్ ఎన్నికల సమయంలో నిజామాబాద్, ఆదిలాబాద్ పరిధిలో చేసిన ప్రచారం, హిందుత్వ సభల ద్వారా అనూహ్యంగా బీజేపీకి మద్దతు లభించింది. ఫలితంగా ఆ ఎన్నికల్లో బీజేపీ 4 ఎంపీ సీట్లు గెలుచుకుంది. ఇటు హిందూపూర్లో స్వామి పరిపూర్ణానంద కొంతకాలంగా యాక్టివ్గా ఉంటున్నారు. కర్ణాటక రాష్ట్రానికి సరిహద్దు కావటం, దక్షిణాది రాష్ట్రాలు భాష పట్ల పట్టు ఉండటం ఆయనకు కలిసొచ్చే అంశం. TDP తో బీజేపీ పొత్తు ఖాయమని భావిస్తున్న టైంలో స్వామి పరిపూర్ణానందకు బీజేపీ సీటు కేటాయింపు అంశం రాజకీయంగా చర్చనీయాంశం అవుతుంది. హిందూపూర్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థిగా తాను ఇప్పటికే ఎన్నికల ప్రచార ప్రక్రియ మొదలుపెట్టనున్నారు. TDP నుంచి బోయ, కొరబ, చేనేత సామాజిక వర్గానికి చెందిన నేతలు హిందూపురం ఎంపీ సీట్ ఆశిస్తున్నారు. ఈ రేసులో మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప, అంబికా లక్ష్మీనారాయణలు ముందున్నారు. 2009లో Congress నుంచి అసెంబ్లీకి పోటీ చేసి ఓడిపోయిన అంబికా అనంతరం పరిణామాలతో TDP లో చేరారు. అయితే ఆయనకు పార్టీ ఏ ఎన్నికల్లోనూ టికెట్ కేటాయించలేదు. ఈసారి మాత్రం తనకు హిందూపూర్ ఎంపీ టికెట్ కేటాయించాలని అంబిక గట్టి ప్రయత్నాలే చేస్తున్నారు. ఈయన బోయ వర్గానికి చెందిన వ్యక్తి. మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప మరోసారి టికెట్ ఆశిస్తున్నారు. అంబికా నిమ్మలతో పాటు హిందూపురం రేసులో మరికొందరు నేతలు కూడా తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఒకవేళ పొత్తుల్లో హిందూపురం బీజేపీకి వెళితే అక్కడ పరిపూర్ణానంద పోటీ చేసేందుకు లైన్ క్లియర్ అవుతుంది అంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోలో తప్పకుండా లైక్ చేసేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.